వేరే వేరే వాళ్ళు పిలిచేవాళ్ళు.
ఏం సినిమా వస్తుందా నాన్న? సరే చూసుకుంటా కూర్చో, నేను కూరగాయలు తీస్తా పైన ఏమన్నా, సరేనా నాన్న?
ఇదేంటి చాలా ఫోన్లు పెట్టుకుని మాట్లాడుకునేవాళ్ళు.
నానే టీవీకి ఎర్రైపోయిండు సంతోష్ అయితే.
మా బ్యాచ్ బ్యాచ్ ఎంజాయ్ చేసేవాళ్ళు.
నేను మిద్దె పైకి పోయి ఏమన్నా ఆకుకూరలు తీసుకొని వస్తా, కూర్చోనన్న.
కానీ మీ బ్యాచ్ లో నువ్వు ఒకడివే తేడా అన్నారు.
ఇప్పుడు వస్తా, నేను పిలవకు, సరేనా?
నీ గురించి కాలేజీలో ఎంక్వైరీ చేస్తానులే.
సరే.
అమ్మ.
నేనైతే పైకి వచ్చినానండి. సంతోష్ అయితే టీవీ చూసుకుంటూ కూర్చున్నాడు. బచ్చల కూర తీసుకుంటానండి. పెద్ద బచ్చలు ఇది, ఎంత పెద్ద పెద్దగా వచ్చింది చూడండి ఆకు. ఒక ఇరవై ఆకులు అయితే పప్పు అయిపోతుంది, అంత పెద్దగా ఉన్నాయి. పది ఆకులు అయినా సరిపోతాయి ఒక ఇద్దరున్న వాళ్ళకైతే, అంత పెద్దగా ఉన్నాయి. ఇవన్నీ తీసుకుంటానండి ఇప్పుడైతే. బచ్చల కూర మొత్తం తీసుకొని చూపిస్తా. ఇవన్నీ అడ్డం ఉన్నాయి, కొంచెం అవతలకి పోయి తీసుకోవాలి. పెద్ద బచ్చలు అయితే తీసుకున్నానండి. ఇక్కడ కూడా చిన్న బచ్చల కూర ఉంది, ఇది కూడా తీసుకుంటా. సరిపోదు, కొంచెమే వచ్చింది. ఇది మొత్తం తీసుకుంటా. ఇది చూడండి ఎంత బాగుంది. ఇదండి బచ్చల కూర అయితే తీసుకున్నా. ఇందులో మిరపకాయలు కూడా తీసుకుంటా. ఈరోజు అయితే మిరపకాయలు తీసుకుంటున్నానండి, ఫస్ట్ టైం తీసుకుంటున్నా. బచ్చల కూర అయితే తీసుకున్నా. ఇంకా కొంచెం నిదానంగా ముదిరిన మిరపకాయలు అంటే ఇట్లా కొంచెం లేతగా లేకున్నాయి తీసుకుంటానండి. ఇట్లా మిరపకాయలు అయితే మంచిగా వచ్చినాయి చూడండి ఎట్లా వచ్చినాయి. పప్పుకు సరిపోని మిరపకాయలు అయితే తీసుకుంటానండి. ఇన్ని మిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఇంత బాగా వచ్చినాయి చూడండి, మంచిగా అనిపిస్తున్నాయి నాకైతే. ఇంకా ఉన్నాయి కానీ నాకు సరిపోని మాత్రమే తీసుకున్నా. బచ్చల కూర పప్పు కొంచెం సాంబారు చేస్తానండి. ఇంకా ఉన్నాయి మిరపకాయలు. సరేనండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇవి అసలైన మనము అంటే సేంద్రియ పద్ధతిలో పండించుకున్న మిరపకాయలు, ఆకుకూరలు అండి. ఇంకా టమాటాలు అయితే లేవు, టమాటాలు పండ్లు కాలేవు. సరేనండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.